దేనికి మొగ్గినాడండి? పాపము చేస్తే భౌతికంగా ఎంతో ఆశీర్వాదాలు, డబ్బు వస్తుంది, సింహాసనం వస్తుంది, అన్నీ వస్తాయి పాపం చేస్తే. కానీ పాపము చేయకుండా పారిపోతే తిండి ఉండదు, సరైన బట్ట ఉండదు, సరైన ఇల్లు లేదు. పోతీఫర్ ఇంట్లో ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు పాపం చేయకుండా పారిపోతే చెరసాల ఉంది. ఆయన వెళ్ళాడు, చెరసాలకైనా నేను వెళ్తా కానీ పాపానికి నేను తల వంచను. ఎలా ఉంది నీ పరిస్థితి? ఏ పాపం చేతులు ఓడిపోయినావా? క్రీస్తు కొరకే నిలబడ్డావా? ఓడిపోలే. ఓడిపోయినామా లేదా? క్రీస్తు నీ కొరకే నా కొరకే పడిన ప్రయాసం ఒక్కసారి చూడు. ఆయన అంతగా తగ్గించుకొని నీ కొరకే ప్రాణం పెట్టింటే ఆయన కొరకే ఒక చిన్న దాన్ని జయించలేకపోయినావు. గత వారంలో ఒక పాపానికి ఓడిపోయినావు, ఒక అబద్ధానికి ఓడిపోయినావు, ఒక మోహపు చూపులో ఓడిపోయినావు, ఒక అహా అహానికి కోరికకు తుచ్చమైన వాటి చేతిలో, సైతాను చేతిలో కీలుబొమ్మలమైపోయి మన దేవుణ్ణి ఎంతగా ఏడిపిస్తా ఉన్నావు. ఎందుకైనా దేవుడు మన